శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనము మహాపవిత్రమైన భాగవతములోని గజేంద్ర మోక్షమును గూర్చి తెలుసుకుందాం. వేదములనే కల్పవృక్షము నుండి జారిన పండే భాగవతం. ఈ పండులో 12 స్కందాలు, 12 తొనలు. ఒక తొనలోని సారమే ఈ గజేంద్ర మోక్షము. ఇది శుకమహర్షి ముఖము పద్మము నుండి జాలువారిన అమృతరసము. మానవుడు కలియుగములో ఆహార విహారాది నియమములు పాటించలేక సోమరివాడై శరీరము దుర్బలమవుతుంది. అందువలన బుద్ధిశక్తి క్షీణిస్తుంది, ధైర్యాన్ని కోల్పోతాడు. వీటినన్నిటినీ తిరిగి పొందాలంటే భగవంతుని కథలు వినడం, వాటిని స్మరణ చేసుకోవడం ఒక్కటే మార్గం. సంసారమనే మొసలి నోట్లో చిక్కుకొని దుఃఖం పొందుతున్న మనము బయటపడాలంటే ఒక్కటే మార్గము, భగవంతుని స్మరణ చేసి వేడుకోవడం. పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని ఇలా అడుగుతున్నాడు. ఓ మహర్షి, నీటిలో తిరిగే మొసలికి అడవిలో తిరిగే ఏనుగుకు పోట్లాట ఎలా వచ్చింది అని అడిగాడు. మహారాజా, పాలసముద్రములో త్రికూటమను పర్వతముంది. ఆ పర్వతము ఎత్తు 10,000 యోజనములు, వెడల్పు కూడా అంతే. ఆ కొండకు చివరలో 3 శిఖరాలున్నాయి. ఒకటి బంగారుది, రెండవది వెండి, మూడవది ఇనుము. ఈ శిఖరాలు అన్ని చెట్లతోనూ పొదలతోనూ ప్రకాశిస్తుంటాయి. ఈ పర్వతాల మీద దేవతల విమానాల రాకపోకలు జరుగుతుంటాయి. కిన్నెర స్త్రీలు ఈ పర్వతము మీద విహరిస్తుంటారు. ఈ పర్వతము అందంగా ఉంటుంది. ఇంకా ఆ పర్వతము మీద మామిడి, మొగలి, పనస, ఖర్జూరము, గంధ వృక్షములు, వివిధ రకములైన అందంగా ఉండే పక్షులు, సిద్ధ, చారణ, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులు దేవదంపతులు సంచరించే అందమైన పర్వతమది. అంతేకాక చూస్తూనే భయం వేసే పెద్ద ఏనుగుల గుంపు ఆ కొండ గుహలలో విహరిస్తూ ఉంటాయి. దాహము వేసినప్పుడు అవి దగ్గరలోని నీటి మడుగు వైపు కదలి వస్తాయి. ఏనుగులు భూమిపై ఎక్కువ బలము కలిగి ఉంటాయి. సింహాలనైనా ఎదురిస్తాయి. ఎంతో గంభీరంగా నడుస్తూ వస్తుంటే అన్ని మృగాలు కూడా వాటిని చూసి పరుగు తీస్తాయి. దాహము తీర్చుకోవడానికి బయటికి వచ్చిన ఏనుగుల గుంపు పచ్చిగడ్డిని వాసన చూస్తూ, లే చిగుళ్లను నములుతూ, మడుగులోనికి దిగి అందులోని నీటిని కెలుకుతూ వినోదంగా కాలం గడుపుతూ ఆడుకుంటూ ఉంటాయి. ఆ విశాలమైన అడవిలో ఎక్కడ చూసినా ఏనుగులే కనపడుతున్నాయి. ఆ గుంపులో నుండి ఒక ఏనుగు బయటపడి విడిపోయి రాను రాను గుంపుకు దూరమై వెనుకబడిపోయింది. అదే ఏనుగుల రాజు అదే పనిగా తిరగడం వలన దాహం వేసి ఆయాసంతో ముందుకు సాగిపోయాడు. అక్కడ ఒక చక్కని ప్రదేశంలో ఒక మడుగు చూశాడు. ఆ మడుగు నిండా ఎర్ర తామరలు విచ్చుకొని ఉన్నాయి. అందులో తాబేళ్లు, చేపలు, మొసళ్ళు తిరుగుతున్నాయి. వీటిని చూసి దగ్గరకు వచ్చిన గజేంద్రునకు ఎంతో ఆనందం ఇచ్చింది. ఇలా చూస్తూ ఉండగానే ఏనుగుల గుంపు కూడా రానే వచ్చింది. ఏనుగులన్నీ చివరకు ఆ చల్లని నీటి కొలంలోనికి ప్రవేశించినాయి. ఏనుగులు నీటిని సంతోషంతో ఒకదానిపైన ఒకటి చిమ్ముకొని తనివి తీరా తాగినాయి. తరువాత ఏనుగుల రాజు అడ్డు అదుపు లేకుండా కొలనులో విహరిస్తున్నాడు. ఏనుగులన్నీ కలిసి కామక్రీడలతో వినోదంతో ఆ సరోవరములో సంపద అంతా పాడు చేస్తున్నాయి. ఈ విధంగా గజరాజు కొలనులో క్రీడిస్తున్న సమయములో ఆ మడుగులో ఎక్కడో ఒక మూలన దాగిన ఒక ముసలి రాజు ఆ గజరాజును చూశాడు. వెంటనే భుగభుగమను పెద్ద శబ్దములతో అలలు ఆకాశానికి ఎగిరేటట్లుగా ఎగిరింది. ఆ దెబ్బకు కొలనులోని చేపలు, చిన్న మొసళ్ళు అన్నీ భయపడిపోయినట్లు సుడిగుండాలు తిరిగేలా తోకను జాడించింది. హూంకారం చేస్తూ పైకి ఎగిరి ముసలిరాజు గజేంద్రును ఒక్కసారిగా గట్టిగా పట్టుకుంది. గజేంద్రుడు వేగంతో మొసలి నోటి నుండి తన పాదమును బయటకు తీసి మొసలిని తొండముతో గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు దూరంగా పడి మొసలి వెంటనే తేరుకొని ఏనుగు ముందరి రెండు కాళ్లను గట్టిగా పట్టుకుంది. అయినా గజరాజు భయపడకుండా తన దంతాల ఆ మొసలి రాజును పొడుస్తూ ఉంది. అయినా ఏనుగును మొసలి బలంగా నీళ్లలోకి లాగుతూ ఉంది. రాను రాను వాటి పోరు ఎక్కువైంది. ఒకదానితో ఒకటి ఢీకొంటున్నాయి. మొసలిని బయటికి లాగాలని ఏనుగు, నీటిలోనికి లాగాలని మొసలి చాలా ఎడతెరిపి లేకుండా పోరుతున్నాయి. ఏమీ చేయలేక ఆడ ఏనుగులన్నీ చూస్తూ అక్కడనే నిలబడి ఉన్నాయి. నీళ్లల్లో మొసలికి బలము ఎక్కువ కదా, గజరాజుకు బలము తగ్గుతూ వస్తూ ఉంది. ఆ మొసలి మిక్కిలిగా విజృంభించి గజేంద్రుని పాదములు కదలకుండా గట్టిగా పట్టుకుంది. తన జాతి ఏనుగు కష్టం వచ్చిందని ఏనుగుల రారాజు ఐరావతము తన మీద కూర్చున్న ఇంద్రుని కింద పడేసి పరుగులు తీస్తూ ఉంది. దేవేంద్రుడు దానిని పట్టి అదుపు చేసే ప్రయత్నంలో ఉన్నాడు. గజరాజు ముసలి నోటి నుండి విడిపించుకోలేక ఎంతగానో అలమటిస్తున్నాడు. చాలా కాలం పోరాడినందువలన ఏమాత్రము శక్తి లేక గజరాజు ముసలిని ఓడించడం తన చేతకాదని అనుకున్నాడు. అప్పటికి అతనికే అంతకుముందు చేసిన పుణ్య ఫలితము అందివచ్చే సమయం వచ్చింది. జ్ఞానము కలిగి మొసలిని జయించలేను, నన్ను ఏ దేవుడు రక్షిస్తాడు? ఎవరిని పిలవాలి? రక్షించేవారు ఎవరు? ఎవరైనా ఉంటే వాళ్లకు చేతులెత్తి జోడించి నమస్కరించి శరణు వేడుతున్నాను అని అనుకున్నది. యౌవని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వానినాత్మబహు ఈశ్వరునే శరణంబు వేడదల్ అని నానా విధములుగా వేడుకొంది. 14 లోకాలు ఒక్కసారి సృష్టించి మరొకసారి తనలోనే తీసుకుంటూ అన్నిటి యందు ఆత్మస్వరూపుడైన ఆ భగవంతుడే నన్ను రక్షించాలనుకుంది. ఋషులు దేవతలు నియమాలు ఆచరిస్తున్నారో ఆ దేవుని వేడుతున్నారో జ్ఞానస్వరూపుడు, అందరి చేత అన్ని పనులు చేయించేవాడు, అన్ని ఇంద్రియములకు నాయకుడు, సముద్రములాగా అపారమైన దయగలవాడు, అన్నిటికీ మూలపురుషుడు, అందరి ఇంద్రియములను అదుపులో ఉంచగలిగినవాడు, అందరికీ అన్ని దుఃఖములను పోగొట్టి సుఖశాంతులను కలిగించేవాడా, నా బాధను ఇప్పుడు తాళలేకపోతున్నాను, నన్ను రక్షించు, కాపాడు స్వామి, కాపాడు దయామయ అని ఎంతగానో వేడుకున్నది. ఎంత వేడుకున్నా ఎవ్వరూ తన్ను కాపాడలేదు. బాధ అధికమైంది. ఆ గజరాజు అప్పుడు ఇలా అనుకుంది. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనెడువాడు కలడో లేడో. ఆపదలో ఉన్న వారిని కాపాడుటకు యోగుల వద్దను 10 దిక్కులలోనూ ఉన్నారని అందరూ చెబుతున్నారు. నిజంగా ఆ పరమాత్మ ఈ భూమిపై ఉన్నాడో లేదో, లేకుంటే ఎంత వేడినను దయచూపడు కదా, ఉంటే రక్షించేవాడు కదా అని అనుకున్నది. ప్రపంచాన్నంతటినీ రక్షించేవాడు నన్ను రక్షించు, కాపాడు తండ్రి, కాపాడు అని అన్నది. పరమాత్మ లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చన్ డెస్సన శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతరం బెరుంగన్ మన్నింపదగుందీను రావే ఈశ్వర కావవే వరదా రక్షింపు భద్రాత్మక. ఓ భగవంతుడా, నాకు కొంచెము కూడా శక్తి లేదు, ధైర్యము నశించింది, శరీరము అలసిపోయింది, బాధతో ఉన్నాను, నన్ను రక్షించు స్వామి, రక్షించు రక్షించు అని వేడుకొన్నది. వైకుంఠములో లక్ష్మీదేవితో పాటు కల్పవృక్షాల మధ్యలో అమృత సరస్సు తీరంలో అంతఃపురములో కూర్చున్న ఆ మహావిష్ణువుకు ఆ సమయంలో మొసలి నోట చిక్కుకొని కాపాడమంటూ దీనంగా ప్రార్థించిన గజరాజు యొక్క పిలుపు వినపడింది.
గజరాజును వేగంగా కాపాడాలని ఆతురతతో వెళుతూ లక్ష్మీదేవికి చెప్పలేదు. శంఖుచక్రాలు ఏ ఆయుధాలు తీసుకోలేదు. సేవకులను వెంట రమ్మనలేదు. గరుత్మంతుని సిద్ధపరచలేదు. ఉన్నట్టుండి బయలుదేరి వెళ్ళినాడు. తరువాత ఆయుధాలను రమ్మని ఆజ్ఞాపించి ఆకాశానికి ఎగిరి బయలుదేరి వెళ్ళినాడు. మిక్కిలి ఆతురతతో మహావేగంగా ఆకాశంలో ఉన్న మహావిష్ణువును దేవతలందరూ చూసి చాలా ఆనందించినారు. లక్ష్మీదేవితో సహా వచ్చే ఆ స్వామిని దేవతలందరూ ఓం నమో నారాయణ అంటూ ఘోషిస్తూ నమస్కారాలు చేసినారు. గజరాజును రక్షించాలని ఆతురతతో ఆ మొసలి గజరాజును పట్టుకున్న సరోవరం వద్దకు వెళ్ళినాడు. ప్రచండమైన ప్రళయ భయంకరమైన కోటి కాంతులతో ప్రకాశించుచున్న తన యొక్క చక్రాయుధాన్ని శత్రువుల బారి నుండి రక్షించాలని తన చేతి నుండి వదిలిపెట్టాడు నారాయణుడు. వెంటనే ఆ చక్రము వెలుగులు విరజిమ్ముతూ కొలనులో మొసలి ఉన్న ప్రదేశానికి వెళ్ళి ఏనుగును ఓడించి సుఖించాలని ఆలోచనలో ఉన్న మొసలి దగ్గరికి వెళ్ళి సుదర్శన చక్రము నిప్పు రవ్వలను వెదజల్లుకుంటూ ఏనుగును బాధిస్తున్న మొసలి యొక్క తలను నరికి ప్రాణాలు తీసింది. గజరాజు ఉత్సాహముతో కాళ్ళు ఆడించాడు. మొసలితో పోరు వల్ల కలిగిన అలసట పోయి ఆనందంతో ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇంద్రాది దేవతలను ఆశ్చర్యపరుస్తూ శంఖమును దిక్కులు పిక్కటిల్లేటట్లు ఊదాడు. పాంచజన్యము యొక్క ధ్వని వినపడగానే దేవతలు పూలవాన కురిపించారు. జయ జయ ధ్వనులతో దిక్కులు మారుమ్రోగాయి. వెంటనే మహావిష్ణువు ఆ గజరాజును మెల్లగా చేతితో రాస్తూ దాని వెన్ను తట్టి దుఃఖాన్ని పోగొట్టాడు. మొసలి మహావిష్ణువు చేయి తగలగానే దేవతల మహర్షి ఇచ్చిన శాపము తొలగిపోయి స్వచ్ఛమైన శరీరము ధరించి హూహూ అనే గంధర్వుడిగా మారింది. ఆ గంధర్వుడు భగవంతుని స్తోత్రం చేసి భక్తితో నమస్కరించి గంధర్వలోకానికి చేరుకున్నాడు. తరువాత శ్రీ మహావిష్ణువు చేతితో గజరాజును నిమరగానే అది అజ్ఞానము నశించి వెంటనే తన రూపం పొందింది. గజరాజు గత జన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు పరమ విష్ణుభక్తుడు. మలయాచలముపై పరమభక్తితో శ్రీమన్నారాయణుని పూజించాడు. అతడు యోగసిద్ధిలో ఉన్నప్పుడు అక్కడికి అగస్త్య మహర్షి వచ్చాడు. తాను వచ్చినప్పుడు ఎదురుగా వచ్చి గౌరవించలేదు, పూజించలేదు అని తలచి మౌనంగా ఉన్న మహారాజుపై కోపించి, మూర్ఖుడా, నీవు దీని ఫలితంగా అజ్ఞానంతో నిండిన ఏనుగుగా పుట్టు అని మహారాజును శపించాడు. ఇంద్రద్యుమ్న మహారాజు ఏనుగుల రాజుగా పుట్టాడు. అతని సేవకులందరూ ఏనుగులై పుట్టారు. మహారాజు ఏనుగుగా పుట్టిన మహావిష్ణువుపై భక్తి విడవలేదు. ఆ పుణ్యము వల్ల అతనికి ముక్తి లభించింది. మానవ ధర్మములను అనుసరిస్తూ భక్తితో భగవంతుణ్ణి నిరంతరము తలుచుకుంటూ ఉంటే ఈ జన్మలో కాకపోయినా మరొక జన్మలోనైనా ముక్తి పొందుట సత్యం.
ఓ దేవాదిదేవ, దీనబాంధవ, ఆపదలో కాపాడేవాడు నీవే అంటూ శ్రీ మహావిష్ణువును దేవతలు, గంధర్వులు అందరూ జయ జయధ్వనాలతో స్తోత్రపాఠాలు వింటూ మహావిష్ణువు సతీ సమేతంగా గరుత్మంతునిపై తన నివాస వైకుంఠమునకు వెళ్ళినాడు అని శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుతో చెప్పెను. ఈ గజేంద్ర మోక్షమనే కథను విన్నవారికి పాపములు సంహరించబడి దుఃఖములు దూరమవుతాయి, శుభములు కలుగుతాయని, మోక్షము ప్రాప్తించగలదని శ్రీ మహావిష్ణువే సెలవిచ్చినాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.